అమ్మ, నా బట్టలు నేను ఉతుకోవడమే కాకుండా వీళ్ళందరి బట్టలు కూడా నేనే ఉతకాలంటమ్మా. మిషన్ కూడా లేదు స్విచ్ ఆన్ చేస్తే అయిపోవడానికి. నేను తీసుకెళ్ళిపో అమ్మా, నేను ఇక్కడ ఉన్నాను. అమ్మ, కష్టపడి నాకు నేనే వెళ్ళి షాప్కి కుర్కురే తెచ్చుకుంటా, అది కూడా తినడానికి లేదమ్మా. ఈ చిచ్చర పుడుగులన్నీ వచ్చి పిన్ని నాకు పెట్టవా, పిన్ని నాకు పెట్టవా అని తినేస్తున్నాయి. అమ్మ, మూడు పూట్ల మూడు వెరైటీస్ చేయాలంటున్నాడమ్మా. మ్యాగీ చేస్తే అది కూడా తినట్లేదు. మ్యాగీ ఎవరు తింటాడు అంటున్నాడు. అంటే కావాలంటే ఆడ వెళ్ళి వండుకోవచ్చు, అదే అతను వెళ్ళి ఏం కావాలో వండుకోవచ్చు కదా. అమ్మ, ఈయన బయటికి వెళ్దామని చెప్పి రెడీ అవ్వమని ఇప్పుడేమో వాళ్ళ ఫ్రెండ్స్తో వెళ్ళిపోయాడమ్మా. నేను 2 గంటల సేపు రెడీ అయ్యాను, ఒక ఫోటో కూడా తీయలేదు. చిన్న కష్టం అంతా వేస్ట్ అయిపోయింది. నేను కుక్కని తెచ్చుకుందాం అనుకుంటున్నా, ఏమంటావు? నిన్ను పెంచుకోవడమే ఎక్కువ, మళ్ళీ కుక్కనా నీకు? అరే నేనే చూసుకుంటా, నేనే ఫుడ్ పెడతా. కుక్క లేదా ఏం లేదు నాడా.
The next day.
నిన్ను మెయింటైన్ చేయడం కన్నా దీన్ని మెయింటైన్ చేయడం ఈజీ. నీలా స్విగ్గీ జొమాటో అని పిచ్చి తిన్నంత తినదు, నీకన్నా హెల్దీ ఉంటుంది. ఇంట్లో నీకన్నా మీ డాడీ కన్నా వీడే నా మీద ఎక్కువ ప్రేమ చూపిస్తాడు. నా తోకలా ఉంటాడు. నీలా ఫ్రెండ్స్తో ఊరి మీద వాడు తిరగడు. నేను చెప్పింది వింటాడు, నాతోనే ఉంటాడు కదా. నేను పెట్టింది తింటాడు, అందుకే హెల్దీ ఉంటాడు. నీలా వారానికి ఒకసారి జలుబు దగ్గు అన్నాడు. ఇండీస్ బ్రీడ్ మన ప్లేస్కి నేటివ్ కాబట్టి ఇక్కడ వెదర్ కండిషన్స్కి అడాప్ట్ అయి ఉంటాయి. అందుకే వాటి ఇమ్యూనిటీ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఎగ్జాటిక్ బ్రీడ్స్తో కంపేర్ చేస్తే వీటి మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ. సో మన ఇండీ బ్రీడ్స్ని అడాప్ట్ చేసుకొని వీటి సఫరింగ్ని తగ్గించి మేక్ అ రెస్పాన్సిబుల్ చాయిస్.